Dating apps ఈ మధ్య బాగా పాపులర్ అవుతున్న పదం. ఎక్కడ చూసినా ఇన్స్టాగ్రామ్లో కానీ ఫేస్బుక్లో కానీ ఎక్కువగా అడ్వర్టైజ్ అవుతున్న యాప్స్. dating apps అంటే అర్థం ఏంటంటే ఇవి ఒక ఆన్లైన్ అప్లికేషన్. దీంట్లో మనం నచ్చిన వాళ్ళతో ఫ్రెండ్షిప్ కానీ, లవ్ కానీ, రొమాంటిక్గా లేదా సెక్సువల్గా రిలేషన్షిప్స్ పెట్టుకోవచ్చు. చాటింగ్ కానీ, ఫ్లర్టింగ్ కానీ, వీడియో కాల్స్ కానీ ఈజీగా చేసుకోవచ్చు ఈ డేటింగ్ యాప్స్లో. dating apps మెయిన్ ఉద్దేశం ఏంటంటే మనకు నచ్చిన వారితో క్యాజువల్ రిలేషన్షిప్ లేదా సీరియస్ రిలేషన్షిప్స్ కోసం తయారు చేశారు. ఈ dating apps అనేటివి ఫారెన్ కంట్రీస్లో చాలా కామన్ థింగ్. వాళ్ళ జీవితాల్లో భాగం dating apps. ఫారెన్ కంట్రీస్లో జస్ట్ టైం పాస్ కోసం, క్యాజువల్ రిలేషన్షిప్స్ కోసం ఎక్కువగా వాడతారు. కానీ ఇండియాకి వచ్చేసరికి దీన్ని ఒక సీక్రెట్గా మెయింటైన్ చేస్తూ ఉంటారు. ఏదో తప్పు చేస్తున్నట్లు చూస్తారు. ముఖ్యంగా సబ్స్క్రిప్షన్ తీసుకునే యాప్స్ వాడడానికి ఇంట్రెస్ట్ చూపించరు ఇండియన్స్. అందుకే చాలా తక్కువ మంది వాడుతున్నారు. ఇండియన్స్ మైండ్ సెట్ బట్టి ఫ్రీగా యాప్స్ ఉంటే ఎక్కువ మంది వాడే అవకాశం ఉంది. ఇండియాలో చూసుకున్నట్లయితే ముఖ్యంగా 20 నుంచి 30 యాప్స్ పాపులర్గా ఉన్నాయి. వీటిని జనాలు బాగా వాడుతున్నారు. గూగుల్ ప్లే స్టోర్లో, యాపిల్ స్టోర్లో అందుబాటులో ఉన్నాయి. ఈ పాపులర్ యాప్స్ ఏంటో చూద్దాం. ఫస్ట్ ప్లేస్లో టిండర్ యాప్ ఉంది. సెకండ్ ప్లేస్లో బంబుల్ యాప్ ఉంది. థర్డ్ ప్లేస్లో ఓకే కూపిడ్ యాప్ ఉంది. నాలుగవ స్థానంలో హ్యాపిన్ యాప్ ఉంది. ఐదవ స్థానంలో ట్రూలీ మ్యాడ్లీ యాప్ ఉంది. మిగతావి చూస్తే ఐసిల్, హింగి, వూ, quack quack, coffee meets bagel, టంటన్ apps ఉన్నాయి. ఈ యాప్స్ అన్ని సబ్స్క్రిప్షన్ బేస్డ్ యాప్స్. ఇవి వాడాలంటే సబ్స్క్రిప్షన్ తీసుకోవాల్సిందే. వీటిలో plus subscription, gold subscription, platinum subscriptions options ఉంటాయి. డేటింగ్ యాప్స్లో మ్యాక్సిమం ఫేక్ యాప్లే ఉంటాయి. చాలామంది డబ్బులు కట్టి మోసపోతున్నారు. అందమైన అమ్మాయిల ప్రొఫైల్స్ పెట్టి కంపెనీస్ జనాల్ని మోసం చేస్తూ ఉన్నాయి ఇండియాలో. చాలామందికి ఏ యాప్ జెన్యూనో, ఏ యాప్ ఫేక్నో తెలియదు. అన్ని యాప్స్లో కల్లా Tinder, Truly Madly, iSIL, OkCupid apps మంచి రేటింగ్స్తో బాగా పనిచేస్తున్నాయని కస్టమర్స్ నుంచి ఫీడ్బ్యాక్స్ వచ్చాయి. కొన్ని యాప్స్ లొకాంటో, ఎస్కే అవుట్, బ్యాడు యాప్స్ వ్యభిచారం కూడా చేయిస్తున్నారని ఆరోపణలు వచ్చాయి. ఇంతకీ ఇండియాలో ఎంతమంది dating apps వాడుతున్నారని అనుకుంటున్నారు? 3 కోట్ల మంది వాడుతున్నారు ఇండియాలో డైలీ. ముఖ్యంగా 18 నుంచి 35 సంవత్సరాల యువత ఎక్కువగా ఈ యాప్స్ వాడుతున్నారు. వీళ్ళలో 90% మంది మగవాళ్ళు ఉంటే కేవలం 10% మంది మాత్రమే మహిళలు ఉన్నారు. ముఖ్యంగా ముంబై, ఢిల్లీ, బెంగళూరు, హైదరాబాద్ వంటి పెద్ద సిటీస్లో ఉండే వాళ్ళే ఎక్కువగా వాడుతున్నారు ఈ dating apps. ఇండియాలో సీరియస్ రిలేషన్షిప్స్ కోసం లేదా వివాహం కోసం ఎక్కువగా వాడుతున్నారు. అదే ఫారెన్ కంట్రీస్లో అయితే ఒక టైం వరకే dating, సీరియస్గా ఎక్కువగా పట్టించుకోరు. ఎందుకంటే ఎవరు సింగిల్గా ఉండరు ఫారెన్ కంట్రీస్లో.